సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకొక నేను ప్రధానమైనటువంటి ఇష్యూని మీ దృష్టికి తీసుకొని వస్తాను. అదేంటంటే రిజర్వేషన్స్లో పక్కా మోసం జరిగింది రిజర్వేషన్ ప్రక్రియలో. ఇది అందరూ కూడా గమనించాల. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. సోషల్ స్టడీస్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాల్లో ఒక ఎస్సీ విద్యార్థి నరసింహరావు అనే విద్యార్థికి డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చిన డెబ్బై పాయింట్ మూడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం రాలే. అదే ఓసీకి వచ్చేటప్పటికి నేను అబ్బాయి పేరు చెప్పట్లేదు, అరవై ఏడు మార్కులు వచ్చినా కూడా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది సోషల్ స్టడీస్లో. ఏ విధంగా మీరు పారదర్శకతతో వెళ్తా ఉన్నారు? ఈ హిడెన్ అజెండా ఏంటి? ఎందుకు ఈ విధంగా మోసం జరుగుతూ ఉంది? మొత్తం ఎగ్జామినేషన్ సిస్టంలో తప్పులు జరిగినాయి, సెషన్ నార్మలైజేషన్ ప్రాసెస్లో భయంకరమైనటువంటి తప్పులు జరిగినాయి, అదేవిధంగా రిజర్వేషన్స్లో తప్పులు జరిగినాయి. ఇన్ని తప్పు తడకలతో మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి కేవలం పదహారు వేల ఉద్యోగాల కోసం ఇంత ఇబ్బందులకు గురి చేసి రేపటి రోజున మీరు పండగ చేసుకోవడానికి వీరందరినీ కూడా తాడేపల్లికి రమ్మంటా ఉన్నారంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. మేము ఒకటే వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు పారదర్శకంగా ఏదైతే ఈరోజు చాలామంది మెరిట్ స్టూడెంట్స్ అందరూ కూడా ఉద్యోగం రాక ఇబ్బంది పడతా ఉన్నారో అటువంటి వారందరినీ కూడా అర్హులైన వారందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారందరి తరపున కూడా డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది, భవిష్యత్తులో పోరాడుతుంది. ఏ అన్యాయం జరిగిన ఏ ఒక్కరిని కూడా ఆ అన్యాయం జరిగినటువంటి వాడి తరపున వైఎస్ఆర్సీపీ అండగా నిలబడి పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాను. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఈ రోజున ఆత్మకూరు సంబంధించి నెల్లూరు దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. నెల్లూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు మా ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఆ యాక్సిడెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది. అంటే ఇక్కడ పేపర్ ఏదమ్మా, ఇక్కడ వైఎస్ఆర్సీపీ కొట్టుకుంటా ఉంది. ఈ ఇసుక గ్రావెల్కి సంబంధించి రోజు వందల సంఖ్యలో టిప్పర్లు ఇష్టానుసారం రీచెల్ నుంచి ఇతర జిల్లాలకి ఇతర రాష్ట్రాలకి తరలిపోతూ ఉన్నాయి. ఆ తరలించే ప్రక్రియలో ఆ టిప్పర్లన్నీ కూడా ఓవర్ స్పీడ్తో ఇష్టారాజ్యంగా వాళ్ళు రోడ్ల మీద ఆ రోడ్లని చిందరవందర చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ టిప్పర్లు వెళ్తున్నటువంటి తీరు ఈరోజు అందరం కూడా చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సీపీ దీని మీద కొట్టుకుంటా ఉంది.
తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని కూడా తెలియచేస్తా ఉంది. అంటే ఇసుక, గ్రావెల్ ఇష్టానుసారం టిప్పర్లు, జాక్పాట్ లారీలు వీటిలతో మొత్తం తీసుకెళ్తున్నారు. రాష్ట్రం అతలాకుతలమైపోతా ఉందని చెప్తా ఉంటే ఈ పాపానికి ఈరోజు ఏడు మంది చిన్న బిడ్డతో సహా ఈరోజు కార్ని పోతా ఉండే కార్ని ఒక టిప్పర్ అతి వేగంగా డ్రైవర్ నిర్లక్ష్యంగా ఆ జాక్పాట్ లారీలో ఇసుకని తరలించే క్రమంలో ఈ కారుని యాక్సిడెంట్ చేసి దాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతే ఒక్కరు కూడా మిగలకుండా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చనిపోయిన పరిస్థితి ఈరోజు దురదృష్టం నెల్లూరులో. ఆ వ్యక్తులందరూ కూడా మా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నేను ఉన్న నివాసం ఉంటున్నటువంటి డివిజన్లో నాకు దగ్గరలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఆరు మంది వ్యక్తుల గోడు ఈరోజు మనం చూసినాం. అందరూ కూడా షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు. సో ఈ పరిస్థితి ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? ఇంకా ఎన్ని వందల మంది ప్రాణాలని మీరు బలికొనాలనుకుంటా ఉన్నారు అని కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తూ ఉంది. ఎవరు బాధ్యత వహిస్తారు ఈ ప్రాణాలన్నింటికీ కూడా? ఈ చనిపోయిన కుటుంబాలన్నింటికీ కూడా ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి? అంతమంది కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చనిపోతే ఆ కుటుంబాలకి దిక్కెవరు? మీరు చేసే పాపాలకి, మీరు చేసే అన్యాయాలకి, అక్రమాలకి మీరు సంపాదించుకునేదే కాకుండా ఈరోజు పేదవాడు మీ కాలి అడుగుల మీద కింద నలిగి చచ్చిపోతా ఉన్నాడు అంటే మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవరా? ప్రతిదీ పబ్లిసిటీలతో కొంతమందిని చంపుతారు, మీ అన్యాయాలు అక్రమాలతో కూడా కొంతమందిని చంపుతారా? వైఎస్ఆర్సీపీ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ చనిపోయిన కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉంది. ఈ లారీకి సంబంధించి అయితే కంప్లీట్గా అది టీడీపీకి సంబంధించినటువంటి నేతలది. వారు ఈరోజే కాదు, గతంలో గత పదహారు నెలల నుంచి కూడా ఇదే ప్రక్రియ. దీనివల్ల ప్రకృతి వనరులను దోచుకోవడం అన్నది ఒకటైతే, ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతూ ఉంది. కాకపోతే ఈరోజు ఇంత భారీ స్థాయిలో ఏడు మంది ఒకే దగ్గర చనిపోవడం అన్నది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. దీని మీద గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దీని మీద ఎంక్వైరీ వేయాలి. దీంట్లో ఎవరు ఏ విధమైనటువంటి అన్యాయాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది.
మంత్రి ఆనం అనుచరులుగా కూడా వ్యవహరిస్తున్నారు. అక్కడ తరచూ అదే స్థానిక.
ఉన్నాయా డౌట్స్?
మంత్రి లోకేష్ చెప్తున్నారు సార్, డిఎస్సి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్డగోలుగా ఫైనాన్స్ ఏదైతే అవుట్సోర్సింగ్ సంబంధించి ఒక ఉద్యోగం పెట్టాలంటే ఫైనాన్స్ అప్రూవల్ ఉండాలి. అలా లేకుండా వైసీపీ నాయకులకు సంబంధించిన లెటర్లు ఇచ్చినట్టు అందరూ కూడా సాక్షి మీడియాలు చేస్తున్నట్టు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఈరోజు మేము డిఎస్సి పరంగా ఎన్నో సంవత్సరం ఆగిపోయిన డిఎస్సి ప్రక్రియని మేము పారదర్శకంగా నిర్వహించి మేము రేపు పంతొమ్మిది తారీఖున అపాయింట్మెంట్లు ఇస్తున్నాం. ఈ యొక్క ఎవరైతే ఈసారి డిఎస్సి కోల్పోయారో వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం నిరంతరం ఈ డిఎస్సి కొనసాగుతూ ఉంటుంది. ఎవరు కూడా దీన్ని ఆధారపడద్దని కూడా ఆయన భరోసా ఇచ్చారు.
ఇక్కడ రెండు పాయింట్స్ నేను చెప్పాలా. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తుందంటే, పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చి వాటన్నింటినీ కూడా సుమారుగా ఐదు కాలేజీలు అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మిగతా వాటన్నింటినీ కూడా ఇప్పటిదాకా పదకొండు కాలేజీలు మాత్రమే ఉంటే పదిహేడు కొత్త కాలేజీలు తెచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ ఫోటోల్ని మేము పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న తీరు ఏంటంటే అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసినటువంటి ఫోటోలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం అంటే అంత హాస్యాస్పదం. అందుకనే రేపు పంతొమ్మిదో తారీఖున ప్రతి మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి స్వయంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాటన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ని, బిల్డింగ్స్ని చూపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇకపోతే రెండోది, మీరు అడిగినటువంటి ప్రశ్నలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇష్టానుసారం ఉద్యోగాలు ఇచ్చారంట. ఒకరేమో అసలు ఉద్యోగాలే లేదంటారు, ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు అని చెప్పే మాట ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరే చెప్తా ఉన్నారు అసలు ఉద్యోగాలే లేదని, మీరే ఇప్పుడు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారన్నారు. మీరు ఒక్కసారి మీ ఫ్రెండ్స్ మీ దగ్గర కనుక్కోండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎంత ట్రాన్స్పరెన్సీ ఉండిందంటే కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీలు చూడొద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందాలా, ఉద్యోగాలు అందాలా అని. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ బాధపడినారు? మా ప్రమేయం ఏమీ లేకుండా మొత్తం వాలంటీర్ సిస్టంలో కానీ ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. మా ప్రమేయం ఏమీ లేదు, ఏ ఒక్క ఉద్యోగం కూడా మేము ఇచ్చుకోలేకపోయినామని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూసినాం, మీరు కూడా చూసినారు. మరి ఈరోజు అంత ఇదిగా అన్ని లక్షల ఉద్యోగాలను ఇచ్చిన తర్వాత మీరు ఒక ట్రాన్స్పరెంట్ లేక ట్రాన్స్పరెన్సీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తే మీకు కొంచెమైనా ఉండొద్దా? మనం మాట్లాడేటప్పుడు మనం ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడుతున్నాము అని అన్నది ఉండాలి. ఇంక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి డిఎస్సి మరలా మేము నెక్స్ట్ డిఎస్సి ఇస్తామంటారు. ఈ డిఎస్సిలో మీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సుమారుగా అది కూడా క్లియర్ చేయలే. ఏంటంటే ఐదు మూడు లక్షల ఎనభై వేల మంది ఉద్యోగాలు, నాలుగు లక్షల మంది ఉద్యోగ రాస్తే మీకు పదహారు వేల ఉద్యోగాలను ఫిల్ చేయడానికి కూడా క్యాండిడేట్లు దొరకలేదని చెప్పి కొన్ని ఉద్యోగాలను హోల్డ్ చేసేసినారు.
మరి అన్ని లక్షల మంది రాస్తే మీకు పదహారు వేల ఉద్యోగాలను కూడా మేము ఫిల్ చేయలేమని చెప్పి దీనికి మళ్ళీ ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయర్ ఇస్తామని చెప్పి ఒక డిఎస్సి నోటిఫికేషన్ మొట్టమొదటిది మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం అని చెప్పి పదహారు నెలలు చేయలే. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా డిఎస్సి ఇస్తాడంట, దాన్ని మళ్ళీ ఫిల్ చేస్తాడంట, ఈ ఐదేళ్ళు నిరంతర ప్రాసెస్ అంట. ఏమైనా చెప్పేదానికైనా ఉండాలి, వినే వాళ్ళకైనా కొంచెమైనా ఉండాలి. అంటే ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పడంలో వాళ్ళు చేసినటువంటి దాన్ని పిహెచ్డి అనాలి. మేము జరిగినట్టు చెప్పుకోవడంలో మేము టెన్త్ క్లాస్ కూడా పాస్ కాలేదని చెప్పుకోవాలి. అది తేడా.
Okay sir.